పక్క తెలుగు రాష్ట్రం గురించి ఒకే ఒక్క క్వశ్చన్, ఆ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
ఏముంది, మనం ఇప్పుడు చంద్రబాబు గారు ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని మనందరం ఊహించిందే. ఎందుకంటే కాంబినేషను ఈ ఇద్దరిది బాగుంది, అద్భుతంగా ఉందని. కానీ అంత మెజార్టీ వస్తుందని మనం కూడా అనుకోలే, అందులో వాస్తవం అది. మరీ పదికి పదకొండుకి ఆయన దిగజారిపోతాడని అనుకోలే. జగన్ యొక్క అహంకారం, ఆయన యాక్టివిటీ అంతా కూడా ముందే చాలా ముందు ఫీలర్స్ వచ్చాయి, ఇండికేషన్స్ వచ్చాయి. ఈయన రాడిగా చంద్రబాబు గారు ఖచ్చితంగా ఎవరు ఆపలేరు, వాళ్ళిద్దరు వస్తారు, జనసేన కాంబినేషన్ అది ఫార్మిడబుల్ కాంబినేషన్, కరెక్ట్ వస్తారని అనుకున్నాం. బట్ ఊహించని రీతిలో వాళ్ళు అంత పెద్ద ఎత్తున మెజార్టీ సాధించారు.
ఏదో ఈవీఎంల వ్యవహారంలో కొంత గందరగోళం ఇట్లాంటివన్నీ నమ్ముతున్నారు మీరు?
అంత ఇంపాసిబుల్ అంటే నేనైతే నమ్మను. ఈవీఎంలు కావాలి అని ఈవెన్ మా పార్టీ అఫీషియల్ కూడా డిమాండ్ చేసింది, ఈవీఎంలు వద్దు, పాత పద్ధతిలోనే మీరు ఎలక్షన్స్ నిర్వహించమని.
మీరు కాదు, అది డిమాండ్ చేసింది కేజ్రీవాల్ దగ్గర నుంచి డిమాండ్ వినిపించారట.
మా పార్టీ కేజ్రీవాల్ దగ్గర నుంచి మా పార్టీ నాయకులు కూడా అన్నారు, మా పార్టీ నాయకులు కూడా ఈవీఎంలు మార్చి పాత పద్ధతిలోనే బ్యాలెట్ బాక్స్ కావాలని అన్నమాట వాస్తవమే.
ఓకే.
నా అఫీషియల్ వర్షన్ అది కాకపోయినా, పార్టీ వర్షన్ కాకపోయినా, నేనైతే పర్సనల్గా నేను కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేశాను, ఆఫీసర్గా పనిచేసిన కదా చాలా సందర్భాలు.
అలాంటివేం కుదరదని అంటారు అట్లా.
నాకు తెలిసి ఇంపాసిబుల్ అండి ఈవీఎం ట్యాంపరింగ్ అనేది. ఎందుకంటే నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కూడా రెండుసార్లు రాజగోపాల్ రెడ్డికి పనిచేశాను. మనమే ఏరుకొని చెప్పొచ్చు, ఇది ఇక్కడ పెట్టండి, ఇది ఇక్కడ పెట్టండి.
అసలు ఎందుకు వచ్చింది మరి అట్లాంటప్పుడు ఈవీఎంల?
కాబట్టి ఇంతమంది ఎలక్షన్ ఏజెంట్లు ఉండంగా వాళ్ళు కూడా చెప్పొచ్చు, ఇది ఇక్కడ పెట్టండి, ఇది ఇక్కడ పెట్టండి అని. You can choose it.
Yes.
And మీకు డౌట్ ఉంటే అసలు ఫైవ్ శాంపిల్ తీస్తారు, ఫైవ్ ఎయిట్ ర్యాండమ్. అది కూడా ఏ కారణం చేతనో పొలిటికల్ పార్టీస్ మైండ్లో మాత్రం ఈవీఎంలు ట్యాంపర్ చేసి అనేది పడ్డది, బాగా ఫిక్స్ అయింది.
మరి ఎందుకు వచ్చింది ఈవీఎంల మీద అంత అనుమానం?
ఈవెన్ సుప్రీంకోర్టు కూడా డిమాన్స్ట్రేషన్ ఇచ్చింది election commission of India.
yes, అవును
అంటే ఎలక్షన్ కమిషన్ అడిగింది, మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే మారంటే మేము డిమాన్స్ట్రేట్ చేస్తాం.
అవును.
అన్ని పొలిటికల్ పార్టీ ఎదురుగా కూడా డిమాన్స్ట్రేషన్ ఇచ్చారు. సో ఎందుకో నాకైతే ఈవీఎం ట్యాంపరింగ్ అనేది అంత ఈజీ అని నేనైతే అనుకోవట్లేదు.
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల హవా అయితే జీరో ఇప్పుడు. అంటే టీడీపీని మనం పక్కన పెడదాం, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ. సో ఇంకా రాబోయే రోజుల్లో ప్రాంతీయ పార్టీలు ఇంకా మనుగడ సాధించగలవని అనుకుంటున్నారా? ఒక్క ఒక్క ఎజెండాతో, లోకల్ ఎజెండాతో.
చెప్పలేమండి, వెరీ డిఫికల్ట్ అది. మీ మీకు పక్కకున్న రాష్ట్రంలో మరి ప్రాంతీయ పార్టీ కదా తెలుగుదేశంలో, ఇప్పుడు పక్కకున్న తమిళనాడులో మీకు ప్రాంతీయ పార్టీ డిఎంకే అన్నది, అది కూడా ప్రాంతీయ పార్టీ కదా.
కోర్స్ నేను అదే అందుకునే అంటున్నాను, టీడీపీని పక్కన.
సో మీకు ఒరిస్సాలో కూడా అది ఆల్మోస్ట్ ప్రాంతీయ పార్టీ చెప్తున్నా మీకు అన్నీ.
మొన్న మొన్న ఒరిస్సాలో వచ్చింది అది.
బట్ ఒకప్పుడు ఉన్నటువంటి వేవ్ మీరు అన్నట్టుగా లేదు. ఒకప్పుడు ఏంటంటే ఈవెన్ బీజేపీ అయినా సరే కాంగ్రెస్ అయినా సరే ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సింది తప్ప వాళ్ళంతా వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేసే పరిస్థితి లేదు అని మనందరం అనుకున్నాం. దానికి భిన్నంగా బీజేపీ రెండుసార్లు, ఇది మూడోసారి అధికారంలోకి వచ్చింది కదా.
అవును.
సో ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ ఎజెండా ఉంటుంది వాళ్ళకు, అట్రాక్షన్ వేరు. సో ఆ అప్పుడు కనుక ఇష్యూ ఉందనుకోండి, తెలంగాణ ఇష్యూ ఉంది, బీఆర్ఎస్ ఎందుకు వచ్చింది?
అవును.
అది తెలంగాణ పవర్ఫుల్ ఇష్యూ. అది ఈ రెండు పార్టీని డామినేట్ చేసుకొని సీట్లు గెలుచుకోగలిగింది అప్పుడు. ఇప్పుడు అది తగ్గింది.
హ్మ్.
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అంత పవర్ఫుల్ ఆస్పిరేషన్స్ లేవు కాబట్టి టూ టైమ్స్ ఒకసారి అధికారం ఇచ్చాం పోనీ అని మళ్ళీ జాతీయ పార్టీని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది.
ఆస్ మళ్ళీ
కాబట్టి డిపెండ్స్ ఆన్ పెర్ఫార్మెన్స్ ఆల్సో, అక్కడ ఉన్న అంశాన్ని బట్టి కూడా ఉంటుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
సో నా ఉద్దేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే డెఫినెట్గా మరి సంకీర్ణ రాజకీయాలు కొంచెం దూరమై నేషనల్ పార్టీసే ముందుకు వచ్చాయి. అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు.
హ్మ్. సో, ఫైనల్‌గా అసలు దిలీప్ కుమార్ గారు రాబోయే రోజుల్లో ఏం సాధిస్తారు? ఏం ఏ రకంగా ఉంటారు అనంటే ఏం చెప్తారు ఇప్పుడు ఇంకా?
ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్నాం, అది జనరల్గా ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్తో ఉంటాం.
అవును. అవును.
సో అవకాశం పార్టీ ఇస్తేనేమో ఏదైనా పోస్టులు అట్లాంటివి తీసుకుంటే ఇంకో రకంగా ఉంటుంది, లేకుండా కూడా పబ్లిక్ సర్వీస్లో ఉన్నవాళ్ళం.
హ్మ్. ప్రత్యక్ష రాజకీయాల్లోకి మళ్ళీ ఆ!
కానీ ఈరోజు నేను విత్డ్రా చేసుకుంటానని మీరు అనలేరు కదా.
అవును. అనలేరు.
రాజకీయాలకు రిటైర్మెంట్ ఎక్కడిది?
లేదు.
రాజకీయాలకు రిటైర్మెంట్ లేదు.
కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
చూడాలి, నేను ఉండాలి ఉండాలనే కోరుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే మీరు ఒక ఇండివిజువల్గా, ఒక ఆఫీసర్గా ప్రజలకు సేవ చేసేదానికి ఒక పర్టికులర్ పార్టీలో ఉండి ఒక అధికారంతో మీరు చేసే సర్వీస్లో తేడా ఉంటుంది.
హ్మ్.
You can be useful to public and in general society కూడా అవకాశాలు ఎక్కువ.
హ్మ్.
మీకు అధికారం చేతిలో ఉంటే ప్రజలకు మీరు సేవ చేసే విధానంలో మార్పు ఉంటుంది, ఎక్కువ మందికి మీరు సర్వీస్ కూడా చేయొచ్చు.
అవును.
సో అందువల్ల ఎప్పుడు కూడా సహజంగా పొలిటికల్ పార్టీస్ కానీ పాలిటీషియన్స్ కానీ మాకు పవర్ కావాలని, పవర్ ఉన్న పార్టీలో ఉండాలని, అప్పుడు మాకేదో పోస్ట్ కావాలని కోరుకుంటారు. దానివల్ల సర్వీస్ చేయొచ్చు అనే ఒక మోటో. సో అందువల్ల వస్తే సంతోషమే, అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదో బాధ్యత యుతమైనటువంటి పదవి మనకి ఇచ్చారనుకోండి.
హ్మ్. మీ డిమాండ్ ఏం లేదా?
నేను డిమాండ్ అంటూ నేను అడిగాను సీఎం, అందులో దాచుకునేది ఏముంది. కానీ ఈ రెగ్యులర్ కార్పొరేషన్ చైర్మన్లు కాకుండా నేను చీఫ్ మినిస్టర్ గారిని ఏమడిగానంటే నాకు కోఆర్డినేటర్గా ఢిల్లీలో special representative to government of Telangana ఇవ్వమని అడిగాను. ఎందుకంటే గత సీఎం అక్కడ నలుగురిని పెట్టాడు, ఒక పాలిటీషియన్ పెట్టాడు, ఒక ఐఏఎస్ని పెట్టాడు, ఒక ఐపీఎస్ని పెట్టాడు. సో అట్లాంటి దాంట్లో నేను కూడా ఫారెస్ట్ సర్వీస్ నుంచి వచ్చిన వాడిని కాబట్టి సో నాకు అది అవకాశం ఇస్తే ఇక్కడ తెలంగాణ నుంచి పోయిన బిల్లులు అక్కడ కోఆర్డినేట్ చేసి శాంక్షన్ చేసుకోవడంలో నాకున్న అనుభవం ఉపయోగపడుతుంది రాష్ట్రానికి అనే విషయాన్ని నేను డెఫినెట్లీ ఆయన అడిగాను. ఆయన కన్సిడర్ చేస్తా అన్నాడు. ఆయనకున్న అబ్లిగేషన్స్, ఆయనకున్న ప్రెషర్స్ మనది లేవు, ఇస్తే సంతోషం.